అందరికీ స్వాగతం. నిన్నటి ఎపిసోడ్లో శ్రీరాముడు, లక్ష్మణుడు మరియు ఆంజనేయుడు వానర బృందం సముద్రాన్ని దాటి లంకకి చేరుకున్నారు. టుడే ఎపిసోడ్లో కుంభకర్ణుడు మరియు ఇంద్రజిత్తు యుద్ధ ఘట్టం నుంచి అయోధ్య పట్టాభిషేకం వరకు సాగే ఈ కథ రామాయణంలోని అత్యంత ఉత్కంఠభరితమైన భాగంగా నిలుస్తుంది. రావణుడి కుమారుడైన ఇంద్రజిత్తు అసాధారణమైన మాంత్రిక శక్తులు కలిగినవాడు. అతడు మేఘాల చాటున దాక్కుని మాయామయమైన రూపాలు ధరించి యుద్ధరంగాన్ని భ్రమలతో నింపుతాడు. ఈ మాయల వల్ల లక్ష్మణుడితో పాటు వానర సైన్యం తీవ్రమైన కష్టాలకు లోనవుతుంది. ఇంద్రజిత్తు ప్రయోగించిన అస్త్రాల ధాటికి అనేకమంది వానర వీరులు నేలకొరుగుతారు. యుద్ధభూమి అంతా ఆర్తనాదాలతో నిండిపోతుంది. ఇంద్రజిత్తు పతనం తర్వాత లంకాధిపతి రావణుడు స్వయంగా యుద్ధరంగంలోకి అడుగుపెడతాడు. 10 తలలు, 20 చేతులతో విరాజిల్లే రావణుడు తన అహంకారాన్ని, అపార శక్తిని ప్రదర్శిస్తాడు. మరోవైపు ధర్మానికి ప్రతీక అయిన రాముడు శాంత స్వరూపుడిగా కాని అచంచల ధైర్యంతో యుద్ధానికి సిద్ధమవుతాడు. వీరిద్దరి మధ్య జరిగే ముఖాముఖీ పోరాటం యుద్ధానికే హైలైట్గా నిలుస్తుంది. ఆకాశం కంపించేలా అస్త్రప్రయోగాలు జరుగుతాయి. భూమి కూడా ఆ ఘర్షణకు తట్టుకోలేనంతగా త్రెమ్ముతుంది. రావణుడి బలాన్ని చూసి క్షణకాలం సైతం వెనుకడుగువేయని రాముడు యుద్ధంలో ధర్మమే విజయం సాధిస్తుందని నమ్ముతాడు. ఈ సమయంలో రావణుడి సోదరుడైన విభీషణుడు రాముడికి కీలక సలహా ఇస్తాడు. రావణుణ్ణి సంహరించడానికి ఏ అస్త్రం అవసరమో, అతడి బలహీనత ఏమిటో వివరంగా చెబుతాడు. ఆ సలహా మేరకు రాముడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి రావణుడి నాభిలో కొడతాడు. ఆ ఘోరమైన దెబ్బకు రావణుడు నేలకూలి లంకాయుద్ధానికి తెరపడుతుంది. అధర్మం మీద ధర్మం గెలిచిన క్షణంగా అది చరిత్రలో నిలిచిపోతుంది. యుద్ధం ముగిసిన తర్వాత మరో భావోద్వేగ ఘట్టం ఆవిష్కృతమవుతుంది. రాముడి భార్య అయిన సీత తన పవిత్రతను నిరూపించుకోవడానికి అగ్నిప్రవేశం చేయడానికి సిద్ధమవుతుంది. అగ్నిలో ప్రవేశించిన ఆమెను అగ్నిదేవుడు క్షేమంగా రక్షించి రాముడికి అప్పగిస్తాడు. ఇది భక్తుల హృదయాలను కదిలించే అత్యంత హృద్యమైన సందర్భం. తదనంతరం వనవాసకాలం ముగించుకుని రాముడు సీతతో కలసి అయోధ్యకు తిరిగివస్తాడు. అక్కడ ప్రజల ఆనందోత్సాహాల మధ్య రాముడికి ఘనంగా పట్టాభిషేకం జరుగుతుంది. ధర్మం, న్యాయం, ఆదర్శ పాలనకు ప్రతీకగా రామరాజ్యం స్థాపితమవుతుంది. ఈ విధంగా త్యాగం, ధైర్యం, ధర్మవిజయం అనే సందేశాలతో ఈ కథ శుభంకరమైన ముగింపును పొందుతుంది. కథ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.